Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ కడపమ్మాయిని. మేమైతే బాగున్నామండి. ఈరోజు అయితే సండే కదా, నేనైతే చేపలు అయితే తెప్పించుకున్నానండి. వచ్చేసి నాకైతే ఫుల్ జలుబు అండి, ఫుల్ జలుబు దగ్గు వచ్చేసి, అందుకోసమే చేపల పులుసు తింటే బాగుంటుంది నోటికి టేస్ట్గా అని చెప్పి నేనైతే ఈరోజు మా కడప స్టైల్లో చేపల పులుసు అయితే చేయాలని డిసైడ్ అయిపోయానండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందండి నోటికి. అందుకోసమే ఈరోజు నేనైతే చేపలు అయితే తెప్పించేసుకున్నాను. ఇంకా ఫస్ట్ నేను ఎర్రగడ్డ, కరివేపాకు, టమాటా అయితే కట్ చేసి ఇలా పెట్టుకున్నానండి. చింతపండు నానబెట్టి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే మనకి చేపల్లోకి స్పెషల్ అండి. ఇది వేస్తే నీచు వాసన అనేది ఉండదన్నమాట. జీలకర్ర, మెంతులు ఈ విధంగా వేయించి అయితే పెట్టుకున్నాను. ఇదేంటంటే దంచుకోవాలండి. ఇప్పుడు మనము రోట్లో వేసుకొని అయితే దంచుకోవాలి ఈ విధంగా. దీంట్లో ఎలాంటి కొబ్బరి అలాగా ఏం వేయలేదండి నేను. ఎందుకోసం అంటే కొబ్బరి వేస్తే తీపి వస్తుంది కదా, ముందుగానే జలుబు చేసింది బాగోదేమో అని చెప్పి నేనైతే కొబ్బరి అయితే వేయలేదండి. ఇంక ఈ పొడి అయితే మనం దంచేసుకోవాలి బాగా మెత్తగా. ఈ పొడి మెదిగిన తర్వాత ఈ తెల్లగడ్డ అయితే వేసుకోవాలండి. దీని ద్వారానే మసాలాకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. దంచునాను వెంటనే స్మెల్ అయితే సూపర్గా ఉందండి. మేమైతే చేపలు తినడం తక్కువ అండి. ఇంకేమంటే ఈరోజు జలుబు చేసింది, తినాలనిపించిందని తీసుకొచ్చానండి. ఇంకా మనకు పొడి అయితే మెదిగిపోయింది. దీంట్లో తెల్లగడ్డ అయితే వేసి దంచుకున్నాము. చాలామంది ఎర్రగడ్డ కాల్చి వేస్తారండి. ఎర్రగడ్డ, టమాటా, కొబ్బరి అనేది బాగా కాల్చి మిక్సీ కొట్టి అయితే వేస్తారండి. ఈరోజు నేను అలాంటివి ఏం వేయలేదు. మసాలా ఎక్కువ తినకూడదని చెప్పి, దగ్గు వస్తుంది కదండి, అందుకోసం మసాలా తక్కువ వేసి ఈ విధంగా అయితే సింపుల్గా మా కడప స్టైల్ అయితే చేసేస్తున్నానండి. నేనైతే ఇలాగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు, చింతపండు పులుసు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంక ఇది మనం స్పెషల్గా తయారు చేసుకున్నాం కదా ఆ పొడి అండి. జీలకర్ర, మెంతులు, తెల్లగడ్డ అనమాట. ఇంకా పసుపు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా చేపలు కూడా కడిగి నీట్గా పక్కనైతే పెట్టేసుకున్నానండి.
ఫస్ట్ నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. చేపల పులుసుకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎర్రగడ్డ, కొంచెం దూరం ఫోన్ ఇలాగా వేయించుకోవాలి.
నేనైతే ఈరోజు సింపుల్గా అయితే చేస్తున్నానండి. ఇంకొక పద్ధతిలో కూడా చేస్తానన్నమాట, అది ఇంకోసారి చేసి చూపిస్తాను. ఒక టమాటా కూడా అయితే వేసేస్తున్నా. అలాగే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేస్తే టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి, మెత్తబడతాయి. టమాటాని కాస్త మగ్గనివ్వాలి. ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిపోయిందండి. దీంట్లో వచ్చి మనము ధనియాల పొడి, కారం, మీకు స్పైసీగా కావాలంటే స్పైసీగా వేసుకోండి, లేదు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే కాస్త జలుబు చేసింది కాబట్టి కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నా. వేసి బాగా కలిపెట్టాలి. ఫిష్ కర్రీలోకి, నాన్ వెజ్ కర్రీస్లోకి కారం అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. చూడండి, ఇది కూడా వేగిపోయింది బాగా. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేస్తున్నాను. మీకు ఎంత వాటర్ కావాలో అంతే చూసి వేసుకోండి. అలాగే దీంట్లో నేను కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు పులుసుతో పాటు మరిగితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పులుసు అనేది కాస్త మరగాలండి. మరిగిన తర్వాత చేపలు అయితే వేసుకున్నాము. ఇంకా కాసేపు మరిగిద్దాం. చూడండి, పులుసు అయితే మనకి మరిగిపోయింది. ఇంక ఇప్పుడే ఉప్పు అయితే చూసుకోవాలన్నమాట. నాకైతే సరిపోయిందండి ఉప్పు. దీంట్లో నేనైతే చేపలు అయితే వేసేస్తున్నాను.
చేపలు అయితే వేసేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి ఈ విధంగా. నేనేంటంటే నా ఒక్కదానికే కదండి, అందుకోసమే ఇలాగ తలకాయలు కొన్ని ముక్కలు అయితే వేసి ఈ విధంగా చేసుకున్నాను. ఇంక ఇవి ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి నేను ఇంకా ఎప్పుడైనా ఇంకా మా పాప కోసం అయితే ఫ్రై అయితే చేస్తానండి ఫ్రిడ్జ్లో పెట్టేసి, అది కూడా చూపిస్తాను. నా ఒకదానికైతే పులుసుకి ఎక్కువైపోతాయని ముక్కలు అయితే పక్కన తీసి పెట్టేశాను. ఇంకా నా కోసం అయితే ఇలాగా పులుసు అయితే చేసుకున్నానండి. చూడండి, పులుసు అయితే ఉడుకుతుంది కదా. ఇంక ఇప్పుడు మనము తయారు చేసుకున్న పొడి అయితే దీంట్లో వేసేసుకున్నాము. దీనివల్లే టేస్ట్ వస్తుందండి చేపల పులుసుకి. వేసేసి ఒకసారి ఇలాగా బాగా కలిపేసుకున్నాం. స్మెల్ భలే ఉంది మమ్మీ. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది టేస్ట్. ఇంకో 10 నిమిషాలు అయితే ఇలాగే ఉడకనిద్దాం. మన పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే మా కడప స్టైల్లో చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంది. చూడండి కలర్ ఎంత బాగుందో. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. సింపుల్గా ఎలాంటి మసాలాలు ఎక్కువ లేకుండా సింపుల్గా ఇలాగా చేపల పులుసు అయితే మీ ఇంట్లో కూడా తయారు చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, వేడి వేడిగా అన్నం, వేడి వేడిగా చేపల పులుసు మన కడప స్టైల్లో చేశానండి. జలుబు చేసిన వాళ్ళు ఈ విధంగా ఒక్కసారి చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నోటికి రుచిగా. ఇంకా నేనైతే తినేస్తున్నాను, రండి తిందాం. టేస్ట్ చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. జలుబు చేసింది కదా, నోట్లో పెట్టుకుంటుంటే అలాగే దిగిపోతుంది.
ఎలా ఉంది మమ్మీ టేస్ట్? సూపర్. చాలా స్పైసీగా ఉంది, చాలా కారంగా ఉంది.